అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం aranyakanda ఆరవ భాగం. గత వారంలో మాయా జింక వెంట వెళ్లి ఆపదలో చిక్కుకున్న శ్రీరాముని గొంతుతో మారీచుడు చేసిన కపట ఆర్తనాదాలు విన్న సీతాదేవి భయంతో lakshmana ఉని శ్రీరాముని రక్షించమని అరణ్యానికి పంపడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. lakshmana ఉడు శ్రీరామునికి ఎలాంటి ఆపద కలగదని, అదంతా రాక్షస మాయ అని సీతమ్మ వారికి ఎంత నచ్చ చెప్పినా సీతమ్మ వారు వినలేదు. పైగా lakshmana ఉని ప్రవర్తనను శంకిస్తుంది. ఇక చేసేది లేక lakshmana ఉడు శ్రీరాముని వెతుకుతూ అరణ్యానికి బయలుదేరుతాడు. ఎప్పుడైతే lakshmana ఉడు కనుమరుగవుతాడో కపట బ్రాహ్మణ సన్యాసి రూపం ధరించి ravana ఉడు panchavati ముందు ప్రత్యక్షమవుతాడు. రావణాసురుని రాకతో అరణ్యమంతా స్తంభించిపోయింది. రామావతార పరమార్థం ravana సంహారమే. అయితే ఏదైనా పాపం పండే వరకు వేచి చూడాల్సిందే. వేదమాత లాంటి పతివ్రత సీతమ్మను పాపపు దృష్టితో చూడకపోతే రావణుని పాపం ఎలా పండుతుంది? వాడి సంహారం ఎలా జరుగుతుంది? ఇదంతా గొప్ప దైవ రహస్యం. ముందు ముందు జరగబోయే రాక్షస సంహారానికి నాంది ప్రస్తావన మాత్రమే. క్రూరుడైన రావణాసురుడు పతివ్రత అయిన సీతమ్మను పాపపు దృష్టితో చూస్తూ ఇలా అన్నాడు. సర్వాంగ సుందరివైన నీవు ఎవరవు? చూడడానికి దేవతా స్త్రీవలే ఉన్న నువ్వు ఈ అరణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు? నీ పేరేమిటి అని ప్రశ్నిస్తూ ఆమె సౌందర్యాన్ని పలు పలు విధాలుగా పొగిడాడు. యతివేషంలో వచ్చిన రావణాసురుని చూసి sita అతనికి అర్ఘ్యపాద్యాతులు ఇచ్చి అతిథి సత్కారాలు చేసింది. ఓవైపు వేటకు వెళ్లిన రామలక్ష్మణ కోసం ఎదురు చూస్తూ, మరోవైపు వచ్చిన ఈ యతి చూస్తే బ్రాహ్మణుడు ఇతను అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పకపోతే శపిస్తాడేమో అని అనుకుంటూ ఇలా చెప్పింది సీతమ్మవారు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మిథిలాధిపతి జనక మహారాజు కుమార్తె సీతాదేవిని, dasaratha మహారాజు పెద్ద కోడలిని, శ్రీరామచంద్రుని ఇల్లాలిని. నా భర్త పితృవాక్య పరిపాలన కోసం వనవాసానికి బయలుదేరితే ఆయన వెంట నేను lakshmana ఉడు కూడా రాముని అనుసరిస్తూ వచ్చాము. ప్రస్తుతం నా భర్త మరిది వేట కోసం అడవిలోకి వెళ్లి ఉన్నారు. ఇంతకు మీరు ఎవరు అని ప్రశ్నించిన సీతాదేవికి రావణాసురుడు యథార్థం చెప్పాడు. sita, నేను లంకాధిపతి రావణాసురుని, రాక్షస రాజును. నా పరాక్రమంతో ముల్లోకాలను గెలిచాను. నా తపస్సుతో శివుని నుండి ఎన్నో వరాలను పొందాను. నాకు చావు అన్నదే లేదు. ఎప్పుడైతే నిన్ను చూశానో అప్పటి నుంచి నాకు నా భార్యలపై ఆసక్తి పోయింది. ఈ రాముడు సామాన్య మానవుడు. ఇతని పరాక్రమం ఏపాటిదో dasaratha ఉనికి తెలుసు కాబట్టే ఆయన భరతునికి పట్టాభిషేకం చేసి రాముని అడవుల వెంటకు పంపాడు.
ఈ రాముని వెంట నువ్వు అరణ్యవాసంలో ఏమి సుఖపడతావు? నిన్ను నేను పట్ట మహిషిని చేస్తాను. నా లంకా నగరం ఇంద్రుని అమరావతి కంటే అందంగా ఉంటుంది. నువ్వు నన్ను వివాహం చేసుకో. నీ ఒక్కదాని సేవ కోసం సకలాభరణాలు ధరించిన ఐదు వేల మంది పరిచారికలను పెడతాను. లంకా నగరంలో నాతో కలిసి స్వర్గ సుఖాలు అనుభవించాల్సిన నీవు ఇలా దిక్కులేని దానిలా అరణ్యంలో ఉండడం ఏమీ బాగలేదు అంటూ కామంతో కళ్ళు మూసుకుపోయి పిచ్చి ప్రేలాపన చేస్తున్న రావణాసురుని చూసి sita భయంతో వణికిపోయింది. తన ఎదురుగా ఉన్నవాడు రాక్షసుడన్న విషయం మర్చిపోయి sita, నా భర్త శ్రీరాముడు మహేంద్ర సదృశుడు, అతని ముందు నువ్వు ఒక దోమలాంటి వాడవు. రాముని పరాక్రమం గురించి నీకు తెలియదు. ఒక్క చేత్తో పద్నాలుగు వేల మంది రాక్షసులను మట్టుబెట్టిన రామునికి నీ దుర్మార్గం గురించి తెలియకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేకుంటే నువ్వే కాదు, నీతో పాటు నీ రాక్షస వంశాన్ని మొత్తం రాముడు సమూలంగా నాశనం చేస్తాడు అంటూ ధైర్యంతో రోషంతో మాట్లాడుతున్న సీతను చూసి రావణాసురుడు, మానవ మాతృడితో నువ్వేం సుఖపడతావు? ఇప్పుడే నిన్ను అపహరిస్తాను. ఒక చేత్తో సీతాదేవి చుట్టుపట్టుకొని ఇంకొక చేత్తో ఆమెను అమాంతంగా ఎత్తుకొని అప్పటి వరకు అదృశ్యంగా ఉన్న తన రథం మీద తన ఒడిలో సీతను కూర్చోబెట్టుకుని ఆకాశ మార్గంలో లంక వైపుగా ప్రయాణం సాగించాడు ఆ దుర్మార్గుడు రావణాసురుడు. రెప్పపాటులో జరిగిపోయిన ఈ సంఘటనకు sita బెదిరిపోయింది. పరపురుషుడు తనను స్పృశించడంతో అవమానంతో ఆవేదనతో, రామ lakshmana, నన్ను ఈ రావణాసురుడు అపహరించుకుని పోతున్నాడు, మీరెక్కడున్నారు? నన్ను కాపాడండి. ఓ మల్లికలారా, జలపాతాలారా, పక్షులారా, మృగాలారా, నా రామునికి నా ఆవేదనను తెలియచేయండి, నన్ను కాపాడమని చెప్పండి అంటూ కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న సీతను ravana మరింత ఒడిసి పట్టుకోగా అతని బారి నుండి తప్పించుకోవడానికి sita పాము వలె మెలికలు తిరగసాగింది. ఇంతలో జటాయువు కనిపించాడు. సీతను అపహరించుకుపోతున్న రావణాసురుని చూసి జటాయువు, ఓ దశకంఠ, నువ్వు తీసుకెళ్తున్నది జగన్నాథుడైన శ్రీరాముని ధర్మపత్ని సీతమ్మను. ఈమె పతివ్రత శిరోమణి. కామంతో కళ్ళు మూసుకుపోయి చేయరాని పాపానికి ఒడిగట్టావు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు నీ చావును నీవే కోరి తెచ్చుకుంటున్నావు అంటూ జటాయువు తన సాయశక్తుల రావణునితో పోరాడాడు. తన పాదాలతో రావణుని రథానికున్న గాడిదలను చంపేశాడు. రథాన్ని ధ్వంసం చేశాడు. సారథి శిరస్సును ముక్కుతో పొడిచి చంపేశాడు. జటాయువు చేష్టలకు విపరీతమైన కోపంతో రావణాసురుడు తన ఖడ్గంతో వాడి రెండు రెక్కలను నరికివేశాడు. ఆ దెబ్బకు జటాయువు నేలకూలాడు. అది చూసి ravana ఆనందంగా ముందుకు కదిలాడు. జటాయువు కుప్పకూలడం చూసిన sita రావణునితో, నీచుడా, నన్ను రక్షించబోయిన ఓ ముసలి పక్షిని చంపావు. నా భర్త లేని సమయంలో నన్ను అపహరించావు. నువ్వేమి పరాక్రమవంతుడివి? నీదేమి పరాక్రమం? నా భర్త తలుచుకుంటే నువ్వు మాడి మసైపోతావు. చావు దగ్గర పడినప్పుడు ఇలాంటి విపరీతపు పనులే చేస్తారు.
అంటూ ఎంత దుఃఖించినా రావణాసురుడు వినే స్థితిలో లేకపోవడం చూసి sita హతాశురాలైంది. పరిసరాలు జాగ్రత్తగా గమనించింది. ఒక కొండ శిఖరం మీద ఐదుగురు వానరులు sita కంటపడ్డారు. వెంటనే sita తన పమిట కొంగులో నుంచి కొంత భాగాన్ని చించి అందులో మంగళకరమైన తన ఆభరణాలను కొన్నింటిని ఉంచి మూట కట్టి ఆ వానరుల మధ్యలో పడేలాగా విసిరింది. సీతను తీసుకెళ్తున్న మదోన్మాదంలో ఉన్న రావణాసురుడు ఆ విషయాన్ని గమనించలేదు. sita ఆభరణాలు విసిరివేయగానే ఆ ఐదుగురు వానరాలు తమ పచ్చని కళ్లను పెద్దవిగా చేసి దుఃఖంతో బాధతో అరుస్తున్న సీతను రావణాసురుడు అపహరించుకుపోవడాన్ని చూడసాగారు. రామ lakshmana అంటూ విలపిస్తున్న sita ఆవేదనను ఏమాత్రం పట్టించుకోకుండా రావణాసురుడు లంక సమీపానికి చేరుకున్నాడు. సీతాదేవి ఆవేదన చూసి సముద్రుడు కూడా చలించిపోయాడు. సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించాడు రావణాసురుడు. ఒక కాముకుడు మాయా పన్నాగంతో తన భర్త లేని సమయంలో తనని అపహరించుకుని పోతుంటే దీనంగా ఏమీ చేయలేని స్థితిలో ఉన్న మన సీతమ్మకు సకల దేవతలు సమస్త ప్రాణికోటి అండగా నిలిచి ధైర్యం చెబుతారని ఆశిస్తూ వచ్చే వారం ఏమి జరుగుతుందో చూద్దాం. jai sriram.